Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా మనకైతే పింఛన్ పంపిణీ చేసేది, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా పింఛన్ పంపిణీ చేస్తుంది. ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది, ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచి అయితే పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది, ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి ఇటు ప్రజల నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. కొన్ని జిల్లాలకి ఏ జిల్లాకు అమలు చేయబోతుంది, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తుందని దానిపై వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలకం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే ఆసరా పింఛను కాస్త చేయూత పింఛను మార్చి కొత్త పింఛన్తో పాటు పింఛను కూడా పెంచి ఇవ్వబోతున్నారు ఈ రోజు నుంచి అన్ని జిల్లాలకి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి, అర్హత లేని వాళ్ళకైతే లిస్టులోంచి పేరు తీసేసి రాష్ట్ర ప్రభుత్వానికి అయితే నివేదిక అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక పరిశీలించి మనకైతే సంతకం కూడా పూర్తి చేశారు. మొత్తానికి అయితే మరి కాసేపు మనకైతే పింఛన్ అయితే పెంచి బ్యాంకు జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తున్నారో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కాదు, పింఛన్ డబ్బులు. కాబట్టి ఈ నెల నుంచి ప్రతి నెల వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే జమ చేస్తారు. ఎందుకంటే పింఛన్ పెంచారు కాబట్టి ప్రతి నెల ఇదే విధంగా మనకైతే పింఛన్ అయితే జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మీరే బ్యాంక్ వెళ్ళి ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు పడ్డాయో లేవో. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు, పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేశారనేసి. అలానే మరో విషయం ఏంటంటే ఈ నెల నుంచి ప్రతి నెల మీరు ఎక్కడి నుంచైనా పింఛన్ తీసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకు వెళ్తారు, పక్క ఊర్లకు వెళ్తారు. కాబట్టి పింఛన్ కోసం మరి సొంత ఊరికి రావాలంటే కష్టం. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మీరు ఎక్కడి నుంచైనా పింఛన్ తీసుకోవచ్చు అని వెసులుబాటు అయితే కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు, పింఛన్ అయితే జమ చేశారని బ్యాంక్ ఖాతాలోకి. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.